హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మన ఛానల్ని కొత్తగా చూసి ఆదరించే వాళ్ళకి చాలా చాలా నేను రుణపడి అయితే ఉంటానండి. దగ్గర దగ్గరగా ఒక టూ త్రీ మంత్స్లో నాకు వచ్చేసి టూ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. నేను వచ్చేసి ఈరోజు వచ్చి టమాటా రైస్ అయితే చేశానండి. ఒక్కసారి చూడండి. నా అంటే నా స్టైల్లో నేను ఎలా చేసుకుంటున్నాను, మీరు ఎలాగే చెయ్యండి అని చెప్పట్లేదు. ఎందుకంటే యూట్యూబ్లో చాలా అంటే చాలా ఛానల్స్ ఉన్నాయి, చాలామంది రకరకాలుగా తయారు చేస్తున్నారు, చాలా రకాలుగా పెడుతూ ఉంటారు. అయితే నేను చేసుకునే విధానం అయితే మీకు తెలియచేయాలనుకున్నాను. చూడండి, ముందుగా అనేది కుక్కర్లో అంటే నేను ఒక గ్లాస్ రైస్ అయితే తీసుకున్నాను. మనం ఇప్పుడు కూడా గ్లాస్ రైస్కి ఇప్పుడు కూడా రెండు గ్లాసుల వాటర్ అనేది కుక్కర్లో పోయాలండి. అయితే నేను ఈరోజు సాటర్డే అనేసి అని నేను రైస్ అయితే పెట్టాను, టమోటా రైస్ అయితే పెట్టాను. టిఫిన్ పెడదాం అనుకున్నాను, కానీ టమాటా రైస్ అయితే పిల్లలు చేయమన్నారని టమాటా రైస్ అయితే చేశాను. చూడండి, ఒక గ్లాస్ రైస్ అయితే తీసుకున్నాను. మనం బిర్యానీ చేసినా లేకపోతే టమాటా రైస్ చేసినా ఎగ్ రైస్ చేసినా రైస్ని అనేది మనం ఒక ఐదు నిమిషాల పాటు బాగా కడిగేసి నానవేసుకున్నట్లయితే రైస్ బాగా వస్తుందండి. చూడండి, టమోటాలు అనేవి ఫైవ్ అయితే తీసుకున్నానండి, ఉల్లిపాయలు రెండు తీసుకున్నాను, పచ్చిమిర్చి అనేది నాలుగు తీసుకున్నాను. మీ ఇష్టమేనండి, కారం కావాలనుకుంటే కారం వేసుకోండి. నేను వచ్చేసి అల్లం వెల్లుల్లి అయితే పేస్ట్ వేయలేదండి, ప్రజెంట్ ఇంట్లో లేదని నేను వేయలేదు. కొద్దిగా పసుపు, ఇంకా వచ్చేసి ధనియాల పొడి, కొద్దిగా మసాలా పొడి వేసి మొత్తం రైస్ అయితే వేసేసి శుభ్రంగా కలిపేసి చూడండి, టమోటా రైస్ మీలో ఎంతమందికి ఇష్టం ఒకసారి కామెంట్లో అయితే నాకు తెలియచేయండి. అయితే ఈ విధంగా అయితే మేము మా స్టైల్లో మేమైతే చేసుకుంటాము. చాలా అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా రకరకాలుగా చేస్తారు, ఇందులో చాలా వేస్తుంటారండి, మసాలా ఎక్కువ వేస్తారు, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ పేస్ట్ వేసినా చాలా టేస్ట్గా ఉంటుంది.
కావాల్సిన ఇంగ్రీడియంట్స్.
ఇంగ్రీడియంట్స్ మీకు ముందే చెప్పాను. నేను తీసుకున్న ఫైవ్ టమాటాస్, రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి, నెక్స్ట్ కొద్దిగా కరివేపాకు అయితే తీసుకున్నాను. మసాలా ఏం వేసాను అంటే లైట్గా చికెన్ మసాలా ఉంది అయితే చికెన్ మసాలా అయితే వేసానండి. ధనియాల పొడి వేసాను, కొద్దిగా పసుపు అనేది వేసాను, యాడ్ చేశాను. చాలా అంటే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఫుల్ వీడియో మన ఛానల్లో పెడుతున్నాను. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. రైస్ ఇప్పుడు కూడా త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉంచి తీసివేయాలండి, లేదంటే కిందన అడుగు మాడిపోతూ ఉంటుంది. రైస్ వాటర్ కూడా ఎక్కువగా వేయకూడదండి, సరిపడా వాటర్ అయితే వేయాలి. మనం ఒక గ్లాసు రైస్ గ్లాసుల నీళ్ళు అనేది పోయాలి. మనం రెండు గ్లాసుల రైస్ తీసుకుంటే ఫోర్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అనేది మనం వేయాలి. ఎక్స్టర్నల్గా మనం నీళ్ళు అనేది ఎక్కువగా వేసినా సరే కొద్దిగా మనకి ఏంటంటే నీరులాగా ఉండిపోతూ ఉంటుంది. ఇలా వేసారంటే హ్యాపీగా పిల్లలు వద్దనకుండా తినేస్తారండి. లేదు పిల్లల కోసం క్యారెట్ వేద్దామన్నా, బంగాళదుంప వేద్దామన్నా, నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇంకా మీకు నచ్చింది వేసుకున్నా పర్వాలేదండి, బాగానే ఉంటుంది. కానీ పిల్లల కోసం అయితే మసాలా తగ్గిస్తే మంచిది, పిల్లలకు మసాలా మంచిది కాదు కాబట్టి ఓన్లీ టమాటోస్తోనే అంటే ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, అయిపోయింది. కొద్దిగా సాల్ట్ అనేది టేస్ట్ కోసం వేసుకొని నేనైతే అది ఏంటో తెలుసు కదండి మీకు, మెంతాకు. మెంతాకు నేను ఎప్పుడు కూడా ప్రతి కర్రీస్లో నేను వేస్తూ ఉంటాను. సమయానికి లేకపోతే ఏం చెప్పలేం, కానీ ఉంటే మట్టుగా తప్పకుండా వేస్తాను. ప్రతి కూరలో మెంతాకు బిర్యానీలో వేసుకున్నామంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. అంటే మసాలా వేయకపోయినా పర్వాలేదు, కానీ మెంతాకు వేసి మనం కర్రీ అనేది వండితే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. చూడండి, కుక్కర్ అయితే పెట్టేస్తున్నాను. త్రీ విజిల్స్ వచ్చాక ఆపివేయాలండి. ఫుల్ వీడియో మన ఛానల్లో పెట్టాను. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. చూడండి ఎంత బాగా అయ్యిందో. అయితే నేను తొందరగా మీకు చూపిద్దామని తీసేసాను, లేదంటే చూడండి ఆ పొగకి ఇంకా చాలా దీనిగా ఉంటుంది, పొడి పొడిగా ఉంటుంది. ఇప్పుడు పొడి పొడిగా ఉనే ఉంది. చూడండి ఎంత టేస్ట్గా ఉంటుందంటే. దీంతో కాంబినేషన్ ఏంటంటే ఉల్లిపాయ కొద్దిగా, అంటే ఏ కర్రీ ఉన్నా తినొచ్చు, లేదంటే నేరుగానే మనం ఇలా తినేయవచ్చండి.